హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. మనకి ఎండాకాలం అయితే మొదలైపోయింది కదండి. ఈసారి అయితే మనం ఉదయాన్నే పనులన్నీ ముగించేసుకోవాలి. అందరూ ఒకే మాట అండి, స్టార్టింగ్లోనే ఇంత విపరీతంగా ఉన్న ఎండలు ఇంకా ముదిరే కొలది ఎలా ఉంటాయో అని అయితే భయపడుతున్నారండి. ఏ విధంగా ఉన్నా తప్పదు కదండి, ప్రతి కాలానికి మనం ఎదురు ఎదవలసిందే. మన పనుల్లోనూ మన అలవాట్లలోనూ కొద్ది కొద్దిగా మార్పులు చేర్పులు చేసుకుంటూ కాలానుగుణంగా ముందుకు పోవలసిందే కదండి. నేను ముగ్గు వేస్తున్న చాక్ పీస్ అయితే పుట్టి ముక్కండి. ఇది గచ్చు మీద అయితే చాలా వైట్గా కనబడుతుంది, చాలా బాగుంటుందండి ముగ్గులకి. పుట్టి పెట్టినప్పుడు మిగిలిన ముక్కలు అన్నమాట కనిపిస్తే గనక అసలు వదలొద్దండి, తెచ్చుకొని మీరు స్టోర్ చేసుకోండి, చాలా బాగా ఉంటుందండి ముగ్గు పెట్టుకోవడానికి.
ఈ ముక్కల.
తడి మీద అయితే సరిగా కనిపించలేదండి, ఆరిన తర్వాత అయితే చాలా తెల్లగా ఉంటుంది. కడుగుళ్ళు ముగ్గులు అయిపోయిన తర్వాత నేను ఇడ్లీ రుబ్బుంటే అట్లు అయితే వేస్తున్నానండి. పిండి అయితే బాగా పులిసిపోయిందండి. దానికైతే పులుపు తగ్గాలంటే కొంచెం గోధుమ పిండి అయితే వేసి బాగా కలిపి అయితే వేసానండి. ఈ దోశ ఇంకా టేస్ట్గా రావాలంటే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుని కాల్చుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఎందుకంటే పిండి పులిసింది కాబట్టి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఈ చేపలు అయితే నైట్ తీసుకొచ్చారండి మా ఆయన. బుర్రలన్నీ పులుసు పెట్టేశానండి. ఈ తోక ముక్కలన్నీ ఉండిపోయాయి. వీటిని అయితే ఇలాగ వేయించేద్దామని చెప్పి వేయించేస్తున్నానండి. ఈ చేపలు అయితే వేపుకోవడానికి బాగోవండి, ముక్క ముక్కలుగా అయితే ఇరిగిపోయాయి. ఈ జంతికలు చూసేసరికి మీకు చిన్నతనం గుర్తొచ్చే ఉంటుందండి నాకు తెలిసి. ఈ జంతికలు చూడడానికే కాదండి, తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇదైతే ఒక పువ్వు మోడల్లో అయితే ఉంటుందండి, మంచి డిజైన్ అయితే ఉంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మనం ఎన్ని రకాలుగా వేసుకొని మనం ఇంట్లో తయారు చేసుకున్న ఈ టేస్ట్ అయితే రాదండి, కొనుక్కున్న జంతికల్లో ఉన్న టేస్ట్. ఈ జంతికలు మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. మా ఆయన అయితే తీసుకొచ్చారు. ఆ డిజైన్ చూడండి ఎంత బాగుంటుందో. దీని మీద 3 లేయర్లు ఉన్నట్టుగా అయితే ఉంటుందండి. ఆ డిజైన్ అయితే మనం వేయలేము అసలు. దీన్ని ఎలా చేస్తారో అన్న ఆలోచన అయితే వస్తుందండి నాకు. వీటి టేస్ట్ కూడా అంతే ఉంటుందండి. మనం ఎన్నో రకాలు వేసి అయితే జంతికలు వండుతాం కానీ ఆ టేస్ట్ అయితే అస్సలు రాదండి. ఎంత మనం ఇంట్లో తయారు చేసుకుని తిన్నప్పటికీ బయట అప్పుడప్పుడు ఇలాంటివి టేస్ట్ చేస్తూ ఉండాలండి, ఆ టేస్టే వేరండి. మనమైతే జంతికల పిండి ఆడించేటప్పుడే ఎండుమిరపకాయలు కానీ కారం కానీ వేసేసి ఆడించేస్తాం కదండి. ఈ జంతికలకైతే అలా పైన అయితే వేస్తారండి పొడి కారం, చాలా బాగుంటాయండి. ఈ జంతికలు నాలాగే మీలో కూడా ఎవరికైనా ఇష్టమైతే కామెంట్ చేయండి. ఇలాంటివి తింటున్నప్పుడు మన చిన్నతనం అయితే ఖచ్చితంగా గుర్తొస్తుందండి. అలాగే పొడవుగా ఉన్న గోల్స్ ఫింగర్లు కూడా ఉండేవండి, వేళ్ళకైతే తగిలించుకుని తినేవాళ్ళం. అలాగే బిళ్ళలు కూడా దారంతో కట్టేసి ఉండేవండి. బిళ్ళంతా చప్పరించేసిన తర్వాత దారంతో ఆడుకునేవాళ్ళం కదా.
చేపలు అయితే మొత్తానికి ఇలాగ అవేయండి, కానీ అంటుకుపోయి అస్సలు రావట్లేదు. ఈ చెరువులో పట్టిన చిన్న చేపలు లాంటివి అనమాట అండి. టేస్ట్ అయితే చాలా బాగుంది కానండి, వేపుకోవడానికి అయితే అస్సలు పనికిరావు. ఇలా ముక్క ముక్కలుగా అయితే విడిపోయాయి. అస్తమాను పులుసు తినబుద్ధి కాక ఎలా అయితే వేపుదామని ట్రై చేశానండి. మొత్తానికైతే ఈ విధంగా వేగాయండి చేపలు. వీటిని చారు పెట్టుకుని నంచుకుంటే బాగానే ఉంటాయండి. చెరువు చేపలు ఏవైనా కూడా టేస్ట్ చాలా బాగుంటాయండి. కాకపోతే ముళ్ళు ఎక్కువగా ఉంటాయి. వాటిని కొంచెం జాగ్రత్తగా తీసుకుని తినాలండి. నాన్ వెజ్ తినాలనుకున్న వాళ్ళు ఇలా చేపలు తెచ్చుకుని మాత్రమే తినండి. మామూలుగానే బాయిలర్ చికెన్ హెల్త్కి అంత మంచిది కాదని మనకు తెలుసు కదండి. దానికి తోడు ఇప్పుడు బాయిలర్ కోళ్ళు అన్నిటికీ ఫ్లూ వచ్చిందని అయితే చెప్తున్నారు కదండి. అస్సలు దాని జోలికి పోవద్దు. ఉండగలిగిన వాళ్ళు నాన్ వెజ్కి దూరంగా ఉండడమే మంచిదండి. ఉండలేను అనుకున్న వాళ్ళు చేపలు అయితే ట్రై చేయండి. ఈ వీడియో అయితే నిన్నటి వీడియో అండి, ఈరోజు పెడుతున్నాను. ఆడవాళ్ళం ఎలా ఉన్నా కానీ మగవాళ్ళు కొంతమంది ఉండలేరండి. ఏదేమైనా కానీ ఎవరైనా కానీ ఆరోగ్యాన్ని ముందు జాగ్రత్తగా చూసుకోవాలండి. కొంతమంది అయితే నాన్ వెజ్ తినడమే మంచి ఆరోగ్యమైన ఆహారం అని అనుకుంటారండి. అందాక వాటి ప్లేస్లో వాటికన్నా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే ఆహార పదార్థాలు ఎన్నో ఉన్నాయి కదండి. వాటిని ట్రై చేసి మంచి ఆరోగ్యాన్ని మీ సొంతం చేసుకోండి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే కదండి ఉంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఏమైనా మీకు యూజ్ అనుకుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ మీకు వస్తూ ఉంటాయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.